Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క మాట యోబు గ్రంథము 5వ అధ్యాయము 20వ వచనం మనం చూచినట్లయితే, క్షామకాలమున మరణము నుండి యుద్ధమున ఖడ్గ బలము నుండి ఆయన నిన్ను తప్పించును. హల్లెలూయా. మరణము నుండి తప్పించేవాడు ఆయనే. అలాగే మరి యుద్ధములో కూడా ప్రాణాన్ని కాపాడేవాడు, తప్పించేవాడు కూడా ఆయనే. మనకి రకరకాల బాధలు, బలహీనతలు, సమస్యలు, కష్టాలు, కన్నీరు, వేదన మన జీవితాల్లో ఎదురవుతూ ఉంటాయి. అలాంటి ఆ పరిస్థితులలో అలాగే కరువు భయంకరమైన పరిస్థితి కదా. ఎంతోమంది కొన్ని ప్రదేశాల్లో ఆకలికి అలమటిస్తూ ప్రాణాలు పోతూ ఉంటారు. క్షామకాలమున ఆయన మరణము నుండి తప్పిస్తారంట. అంటే కరువులో, భయంకరమైన కరువులో మరణము అనేది వస్తూ ఉంది కాబట్టి, ఆహారం లేనప్పుడు, ఇంకా తిండి మానేసినప్పుడు మరణం అనేది వస్తూ ఉంటుంది కదా. అలా క్షామకాలమున మరణము నుండి ఆయన నిన్ను తప్పిస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాకుండా యుద్ధములలో ఖడ్గ బలము నుండి కూడా ఆయన నిన్ను తప్పిస్తూ ఉన్నాడు. ఒకవేళ ఏ రకమైన యుద్ధము మీ జీవితంలో మీకు ఎదురవుతూ ఉందో, ఒకవేళ మాటల చేత, లేదంటే ఖడ్గము చేత, సో ఏ రకమైన బాధ మిమ్మల్ని ముట్టుతూ ఉన్నప్పుడు, అలాంటి యుద్ధాలు ఒక కుటుంబంలో చుట్టుప్రక్కల ఎటువంటి పోరాటాలు మీరు ఎదుర్కొంటూ ఉన్నప్పటికీ ఆ పోరాటాలన్నిటిలో, ఆ యుద్ధాలన్నిటిలో కూడా ఖడ్గ బలము నుండి ఆయన నిన్ను తప్పిస్తూ ఉన్నారు. దుష్టుడు, శత్రువు ఏ విధంగా నీ ప్రాణాన్ని తీయాలి అని చూస్తూ ఉన్నప్పటికీ, ఏ విధంగా నిన్ను నాశనము చేయాలి అని చూస్తూ ఉన్నప్పటికీ, వాటన్నిటిలో కూడా ప్రభు ఏమంటున్నారంటే, దేవుని వాక్యము సెలవిస్తున్న మాట, క్షామకాలమున మరణము నుండి, యుద్ధ ఖడ్గ బలము నుండి ఆయన నిన్ను రక్షించును, నిన్ను తప్పించును. ఏ భయము మిమ్మల్ని ఆవరించి ఉన్నప్పటికీ, క్షామము మిమ్మల్ని ఆవరించి ఉన్న, యుద్ధ పరిస్థితులు మీ చుట్టూ కూడా చుట్టుముట్టి ఉన్న, ధైర్యంగా ఉండండి. ఎందుకంటే ప్రభు అంటున్న మాట, ఆయన నిన్ను తప్పించును, ఆయన నిన్ను తప్పించును. ఏ విధమైన ఆందోళనతో మీరున్నప్పటికీ, ఏ విధమైన భయముతో కృంగిపోతూ ఉన్నప్పటికీ, ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితులలో మీరున్నప్పుడు ప్రభు చెప్తున్న మాట, నిన్ను ఆయన తప్పిస్తూ ఉన్నారు. ఇంకెందుకు ఆలస్యం? దేనికి భయపడుతూ ఉన్నారు? దేనికి కృంగిపోతూ ఉన్నారు? ఎందుకు ఎక్కడెక్కడో దాక్కోవలసిన పరిస్థితి ఏంటి? మీ చుట్టూ ఎటువంటి పరిస్థితి ఉన్నా, క్షామమున్నా, యుద్ధమున్నా ప్రభువు మిమ్మును తప్పిస్తూ ఉన్నారు. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా పరిశుద్ధుడా, నీకే స్తోత్రములు. క్షామకాలమున తండ్రి నువ్వు రక్షించేవాడు, తప్పించేవాడు, మరణము నుండి తప్పించేవారు మీరే. యుద్ధములో ఖడ్గ బలము నుండి కూడా, ఖడ్గం ఎంతో బలమైనది నాయనా. శత్రువు ఏ విధంగా ప్రభు చిన్న చిటుకులో ప్రాణం తీసే అంత జ్ఞానవంతుడై ఉండొచ్చు, కానీ అలాంటి వారి చేతుల్లో నుండి మీరు తప్పిస్తూ ఉన్నందుకు రాజా మీకే మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయనా. ఏ విధమైన కరువు ఇంటిలో ఉందో, ప్రేమ కరువు ఉందో, ఆర్థికమైన కరువు ఉందో, సమాధానమైన కరువు ఉందో నాయన, ఏ కరువు ప్రభు వీరి చుట్టుముట్టి ఉన్నప్పటికీ వాటన్నిటి నుండి మీరు తప్పిస్తూ ఉన్నందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. Thank you daddy. మీ రక్తం మీ బిడ్డల్లో ప్రవహింపచేసి ఉన్నారు. వీరి చుట్టూ మీరు కంచిగా ఉండి ఉన్నారు. మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయనా. అదేవిధంగా నా ప్రియ ప్రభువ నాయనా, దుఃఖములో, కష్టములో, కన్నీటితో, వేదనలో ఉండిన బిడ్డలందరి మీద ప్రభువ నీ కనుదృష్టి ఉంచి వారికున్న పరిస్థితుల నుండి తప్పించండి నాయనా. ఎవరెవరి హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటూ ఉన్నారో వారికి మీరు తోడయుండి మీ కృప అనుగ్రహించమని మహిమా ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడయుండును గాక. మీరు బలపడుతూ ఉన్నారు, ఇతరులు బలపడినట్లుగా మీరు షేర్ చేస్తూ ఉండండి. మీకు దేవుని యొక్క శాంతి సమాధానములు కలుగును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.